రెండు వేల ఇరవై ఆరులో గ్రహస్థితులు పూర్తిగా మారబోతున్నాయి. కొన్ని రాసుల జీవితంలో మట్టి పట్టుకున్నా బంగారం అవుతుందన్న మాట నిజం కాబోతుంది. ఎవరి అదృష్టం ఇలా పీక్స్లోకి వెళుతుందో చూద్దాం. ఒకటి, వృషభరాశి. శని అనుగ్రహం వలన రెండు వేల ఇరవై ఆరులో మీరు చేసిన ప్రతి పని ఫలితమిస్తుంది. కష్టపడి సంపాదించిన పేరు, డబ్బు రెండూ రెట్టింపవుతాయి. అప్పులు తీరిపోతాయి, కొత్త ఆస్తులు కలుగుతాయి. రెండు, సింహరాశి. సూర్యుని ప్రాభవం అద్భుతంగా ఉంటుంది. దీర్ఘకాలం ఎదురుచూసిన ఉద్యోగం, వ్యాపార విజయాలు వస్తాయి. మీరు మాట్లాడిన మాటే ఈ ఏడాది శక్తివంతమైన ఆదేశంగా మారుతుంది. మూడు, ధనస్సు రాశి. గురుగ్రహం మీకు ఆశీర్వదించబోతున్నాడు. కొత్త అవకాశాలు, ధన ప్రవాహం మరియు ఆధ్యాత్మిక శాంతి మీ వైపుకి వస్తాయి. మీరు ప్రయత్నాలు స్వర్ణ ఫలితాలు ఇస్తాయి. ఈ మూడు రాసుల అదృష్టం రెండు వేల ఇరవై ఆరులో పీక్స్లో ఉంటుంది. మట్టి పట్టుకున్నా బంగారమే అవుతుంది. మీ రాశి కూడా ఈ లిస్ట్లో ఉందా? కామెంట్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.